ఈ సినిమాని ఎవరు ఆపవసరం లేదంటే దాని అంతటా అదే అయిపోద్ది.
నిద్ర వస్తుందండి, దోప్ అన్నీ మర్చిపోవాలి అలా అంతే.
అస్సలు బాగాలేదు. నైన్టీ మూవీస్ అన్ని చింతకాయ పచ్చడి చేసి బాగా రుద్దాడు. ట్రిపుల్ ఆర్లో ఫ్యాను, ఇంకా తర్వాత ఇప్పుడు ఫ్యాన్ అవ్వదలుచుకోలేదు. ఇంకా
కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి చాలా, ఏంద్ర ఇంత బోరింగ్గా ఉంది.
idtv మన ఉనికి మన వాణి.
అస్సలు బాగాలేదండి, అస్సలు బాగాలేదు. ఏమో శంకర్ గురించి ఎక్స్పెక్ట్ చేసి అంత ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా, అస్సలు నాకు నచ్చలేదు. అస్సలు రాదు. నైన్టీ మూవీస్ అన్ని చింతకాయ పచ్చడి చేసి బాగా రుద్దాడు.
సో మీరు కంప్లీట్గా
డిసప్పాయింటెడ్ చాలా. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ షోకి వచ్చి బాగా డిసప్పాయింట్ అయ్యాను. అవును, ట్రిపుల్ ఆర్లో ఫ్యాను, ఇంకా తర్వాత ఇప్పుడు ఫ్యాన్ అవ్వదలుచుకోలేదు. ఇంకా
కంప్లీట్ ఓవరాల్ సినిమాలో మీకు ఏ క్యారెక్టర్ బాగా అనిపించింది?
Villain S J Suryah is fine, ఆయన డైలాగ్ డెలివరీ బాగున్నాయి. మిగతా ఇంకేం సాంగ్స్ అస్సలు బాగాలేవు. సాంగ్స్ పిక్చరేషన్ అట్లీస్ట్ బాగుంటుంది శంకర్ మూవీస్లో, బట్ అది కూడా ఇక్కడ బాగాలేదు.
బాగుందండి, బాగుంది, బాగుందండి. అవును అవును.
సో ఈ సినిమా చూసాక ఏమైనా అయిందా?
నిద్ర వస్తుందండి. క్లైమాక్స్ గురించి అయితే మా ఉన్నాడు అడగండి ఒకసారి, చెప్తాడు బాగా. చాలా దోప్ అన్నీ మర్చిపోవాలి అలా అంతే.
క్లైమాక్స్ బాగాలేదు, మిగతా అంతా నచ్చింది. క్లైమాక్స్ డూప్ చేయాలి.
ఫస్ట్ హాఫ్ అయితే యావరేజ్గా ఉంది. మనకు సినిమాని నిలబెట్టేది ఇంటర్వెల్ ట్విస్ట్ మేడం.
సూపర్ బాగుంది, చాలా బాగుంది. Ram Charan లుక్ అయితే ఇంకా బాగుంది.
అన్ప్రెడిక్టబుల్గా ఉంది, ఓవరాల్గా బాగుంది మూవీ. తమన్ అనేది బాగా ఎలివేట్ చేసిండు సినిమా. బీజిఎం అనేది ప్రతి దగ్గర ఎమోషన్ అనేది క్యారీ చేసిండు. అంజలి, Ram Charan, అప్పన్న పత్ర చాలా బాగుంది మూవీ.
మూవీ అండి చాలా బాగుందండి. ఈ సినిమాని ఎవరు ఆపవసరం లేదంటే దాని అంతటా అదే అయిపోద్ది.
బాగుంది
బాగుంది బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ ఇక అంతే.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుందా?
బిల్కుల్ నహీ, నో.
చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ చిన్న lag, second half super.
Predictable అన్న, ప్రెడిక్టబుల్.
బాగుంది బాగుంది.
Ram Charan గిఫ్ట్ ఇచ్చాడని నేను అనుకుంటున్నా. జై జనసేన.
బాగుంది, యాక్టింగ్ బాగుంది,
సూపర్ బాగుంది, చాలా బాగానే ఉంది,
చాలా బాగుంది, చాలా బాగుంది.
మేజర్గా మనకు సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ అనిపించేది ఏంటంటే ఎస్జే సూర్య అండ్ తర్వాత చరణ్ మధ్యలో వచ్చే సీన్స్ అవి బాగానే ఉన్నాయి. ఆడియన్స్ చాలా డిసప్పాయింట్ అవుతారు. జనరల్ ఆడియన్స్కి, కామన్ ఆడియన్స్కి మాత్రం ఇదే it's a regular commercial ordinary movie. Shankar గారు మూవీస్ అంటేనే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ మార్క్ అనేది ఒక సాంగ్స్లో తప్ప మిగతా స్క్రీన్ ప్లేలో అనేది కొంచెం ఎక్కడో మిస్ అయింది. బట్ చరణ్ గారికి triple R performance, triple R ఆ లెవెల్లో ఆస్కర్ లెవెల్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత ఇది ఎక్కడో కొంచెం డౌన్ఫాల్ అయింది. ఆ, కరెక్ట్గా చెప్పాలంటే చరణ్ గారి చరణ్ గారిని కరెక్ట్గా యూజ్ చేసుకోలేదు.
Game changer game changer ప్రతి సినిమాతో ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే డైరెక్టర్ శంకర్ గారు. బట్ ఈ కాన్సెప్ట్ని ఆయన ఎలా చూస్ చేసుకున్నారు? ఎవరో కార్తీక్ సుబ్బరాజు రాసిన స్టోరీని తీసుకుని ఇలా ఎలా డైరెక్ట్ చేశారు అనేది నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి, చాలా ఏంద్ర ఇంత బోరింగ్గా ఉంది, ఏముంది సినిమాలో అని ఫీలింగ్ వచ్చేస్తుంది. ఈరోజు మనం బాగుందని చెప్పినా చెప్పకపోయినా నెక్స్ట్ డే వెళ్ళే ఆడియన్కి సినిమా అర్థమవుతుంది.
నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, సినిమా అయితే అనుకున్న మార్క్ అయితే రీచ్ అవ్వలేదు. ఎందుకంటే మెగా అభిమానులు ఎప్పుడు అబద్ధాలు చెప్పరు, బాలేని సినిమాని బాగుందని చెప్పరు. రొటీన్ స్టోరీ లాగే ఇప్పుడు శంకర్ గారి mark last time Kamal Haasan గారు కానీ చాలా అటర్ ఫ్లాప్గా నిలిచింది. అలాగే ఇప్పుడు ఈ సినిమా కూడా పండక్కి game changer game changer అవుద్దని అనుకున్నాం. బట్ game changer అనేది అంత ఆసక్తికరంగా లేదు. ఎందుకంటే నేను ఎవరో నెగిటివ్ ఫ్యాన్ కదా, నేనే మెగా అభిమాని. మెగా అభిమానిగా జెన్యున్గా చెప్తున్నాను, సినిమా అయితే మరీ వరస్ట్ కాదు, వచ్చి చూడొచ్చు, బాగుంది. Ram Charan గారి యాక్టింగ్ కానీ సాంగ్స్ కానీ బాగున్నాయి. బట్ మెయిన్ సాంగ్ అనేది సినిమాలో పెట్టలేదు, ఏదైతే శ్రేయ ఘోషల్ గారు పాడారో ఆ సాంగ్ అనేది లేదు. అది కొంచెం నాకు డిసప్పాయింటింగ్ అనిపించింది. సినిమా అయితే పండక్కి యావరేజ్గా నిలిచింది. పూరి జగన్నాథ్ గారి సినిమాలో అనవసరంగా ఆలీ ఆలీ క్యారెక్టర్ ఎలా క్రియేట్ చేస్తారో, ఈ మూవీలో సునీల్ గారికి డిఫెక్ట్ క్రియేట్ చేశారు. అది ఎందుకు క్రియేట్ చేశారు అర్థం బద్దం లేకుండా ఉంది.
సినిమా అయితే చాలా బాగుందండి. సీరియస్లీ ఒక ఆనెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలో అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక మంచి సినిమా చూసిన ఫీల్ కలిగింది. సింపుల్గా ఒక మెగాస్టార్ పవర్ స్టార్ గారి అభిమానిగా చెప్పాలంటే ప్రతి ఫ్రేమ్లోనూ పవర్ స్టార్ గారు కనిపిస్తారు. అండర్ అండర్ కరెంట్గా పవర్ స్టార్ గారు కనిపిస్తారు. ఎస్పెషలీ ఎండ్ టైటిల్స్ మిస్ కావద్దు. ఎండ్ టైటిల్స్లో ఒక ప్రమాణ స్వీకారం ఫ్రేమ్ ఉంటుంది. ఆ ఫ్రేమ్లో ఖచ్చితంగా మీరు మనసులో అయితే పవర్ స్టార్ గారిని ఖచ్చితంగా ఊహించుకుంటారు ప్రతి చోట. So obviously as a power star fan, as a Chiranjeevi గారి ఫ్యాన్, ఆబ్వియస్లీ రఫ్ ఆడించేశారు Ram Charan గారు. యాక్టింగ్ మాత్రం too good and especially emotions మాత్రం out of this world. Ram Charan భయ్య, we love you.